Say no to drugs. Say no to drugs. Say no to drugs. గంజాయి వద్దురా, గంజాయి వద్దురా, గంజాయి వద్దురా, గంజాయి వద్దురా, గంజాయి వద్దురా, గంజాయి వద్దురా.
దీని ముఖ్య ఉద్దేశం ఈ anti drugs awareness programme అండి. యాంటీ డ్రగ్స్ అంటే
డ్రగ్స్ మహమ్మారిని పారదోలుదాం, డ్రగ్స్ మహమ్మారిని. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs.
దయచేసి అందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలి. మనం ఇందాక సార్ చెప్పినట్టు హై గోల్ 21 చేద్దామన్న ప్రయత్నంతో రిజిస్టర్ చేసుకొని కనీసం 5K అంతా అయినా కంప్లీట్ చేసేట్టుగా చేయాలి. అందరూ అందరూ రిజిస్టర్ చేసుకోవాలి.
రామన్ రెడ్డి గారు, వీరికి బిజినెస్ ఉంది, స్కూల్ ఉంది. తర్వాత రమేష్, వీరు కూడా కానిస్టేబుల్. తర్వాత బాబురెడ్డి గారు, వీరు టీచరు, 55 సంవత్సరాలు, స్టిల్ not out, ఇంకా పరిగెడుతూనే ఉంటాడు. ఆయన జీవితం మొత్తం కూడా పరిగెడుతూనే ఉంటాడు.
చేయడం అనేది చాలా ఆహ్వానించదగ్గది. కాలేజెస్లో కూడా అప్పుడప్పుడు మళ్ళీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి sir. It is a good. ఒక్కరు మీకు తెలిసిన సమాచారం మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ నైబర్స్ కావచ్చు, మీ ఊర్లో కావచ్చు, ఎవరికైనా తెలిస్తే, సమాచారం తెలిస్తే 100.
Everybody, good morning. That's enough, right?
Active ఉన్నాడు సార్, 25 kilometers running చేసి.
కనెక్ట్ అవుతాం అనమాట. మనకేమైనా తెలిస్తే మన ఆఫీస్ మన
పార్టిసిపెంట్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. దీనిలో పార్టిసిపేట్ అయినందుకు along with my students. Anti drugs గురించి మేము ఎప్పుడూ అవేర్నెస్ చెప్తూనే ఉంటాము. పోలీస్ వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి మా పిల్లలకు అవేర్ చేస్తుంటారు.
శక్తి మేరకు నేను చేయగలిగినంత చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై హింద్, జై TELANGANA.
ద్రవ్యాలను పారదోలుదాం మాదక ద్రవ్యాలను, గంజాయి.
దృఢమైన నిర్ణయం తీసుకుందాం. దృఢమైన దేశాన్ని, దృఢమైన రాష్ట్రాన్ని, దృఢమైన జిల్లాను మరియు మండలాన్ని, గ్రామాన్ని మాదక ద్రవ్య రహిత.
సూపర్. ఇంకా 2 నెలలు టైం ఉంది, నెల టైం ఉంది. ప్రాక్టీస్ చేస్తే సాధ్యమవుతుంది, లేదంటే 10 చేస్తే కూడా చాలు. ఎందుకంటే తర్వాత తర్వాత ప్రాక్టీస్తోనే మిగతా అన్ని కూడా సాధ్యమవుతాయి మనకి. ఆ ఒక మంచి ప్రారంభం కోసం మీ అందరినీ ఇక్కడ కలిపినటువంటి సిఐ గారు శ్రీ మన శ్రీనివాస్ గారు, తర్వాత రాజు గారు వచ్చిరా రాలేదా? ఇక్కడ ఎస్ఐ గారు నీలేష్ గారు, మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. సిద్దిపేట హాఫ్ మ్యారథాన్ అంటేనే పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి జరుగుతున్నది, కలిసే చేస్తున్నాము. ఆరోగ్యకరమైన సమాజాన్ని కాపాడడంలో ఇటు సిద్దిపేట రన్నర్స్, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తున్నాయి. ఇది ప్రపంచమంతా కూడా, భారతదేశంలో కాదు ప్రపంచమంతా కూడా ఈ సందేశాన్ని అందిద్దాం. ఒక ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడపడానికి మీరు ముందుంటే మీ అమ్మా నాన్న సంతోషిస్తారు. అట్లాంటి యువకుల కోసమే ఈ దేశం ఖర్చు పెడుతోంది, అట్లాంటి యువకుల కోసమే చూస్తున్నది. అర్థమైందా? కాబట్టి అలాంటి మంచి మార్పు కోసం ముందుకొచ్చిన మీ అందరికీ welcome చెప్తూ తర్వాత కార్యక్రమాన్ని ముందుగా మీ అందరినీ కలిపినందుకు మన సిఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ యూనిఫామ్ మీలో ఉన్నటువంటి ఉత్సాహం తెలియజేస్తుంది. మీరు కూడా ఒకరోజు రేపు ఎప్పుడో 100 కిలోమీటర్స్ కూడా రన్ చేసేటువంటి కెపాసిటీ మీలో ఉంది. ఎంత ఎంత? ఎస్, నమ్మకం ఉంటే అన్ని సాధ్యమే. ఈ ప్రపంచంలో ఒక పని ఒకటి చేయగలిగితే మిగతా వాళ్ళందరూ కూడా చేయగలరు. అందరిలో మనం ఉంటామా లేదా అనేది మన మైండ్ సెట్. అర్థమైందా? కాబట్టి ఒక మంచి ప్రారంభం, 1000 అడుగుల ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే ప్రారంభం అవుతుంది అన్నట్టుగా మీరు ఇవాళ బయటకు వచ్చారు అని చెప్పేసి అంటే, రేపు మనల్ని విజిలేసి ఆపితే కూడా ఇంకొక 100 మీటర్స్ అయితే ఇగో మా వాళ్ళు ఇంకో 2 రౌండ్లు పోయింది.
రాజిరెడ్డి అండ్ వాళ్ళు కూడా, నాకు కూడా ఇంకొక 100 అయితే 28 కిలోమీటర్స్ అయిపోతుంది. కానీ మీ అందరినీ చూస్తే ఆ ఉత్సాహం ఇంకా ఎక్కువ అవుతున్నది. కాబట్టి మనం జూలై 27 నాడు సిద్దిపేటలో జరిగే third edition of Siddipet half marathon
Siddipet police commissioner గారి ఆదేశాల మేరకు సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ వారి యొక్క సహకారంతో చేర్యాల పట్టణంలో ఈ 2K run నిర్వహించడం జరిగింది. దీనికి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కాలేజీ విద్యార్థులు వారి సిబ్బంది యుక్తంగా దీని ముఖ్య ఉద్దేశం ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించి దీన్ని ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించి డ్రగ్స్ని సమాజం నుంచి పారదోలడం ఉద్దేశంతో ప్రజలందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ 2K run నిర్వహించడం జరిగింది. దీన్ని అందరూ కూడా దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రజలందరూ వారి యొక్క ఆరోగ్యాల మీద దృష్టి పెట్టి విద్యార్థులు ముఖ్యంగా ఈ డ్రగ్స్ దూరంగా ఉండి మంచి సమాజాన్ని తయారు చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
దేహం బాగుండాలి. దేహం బాగుండాలంటే చదువుకుంటున్నటువంటి యువకులు బాగుండాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ సమాజంలో చాప కింద నీరులాగా మత్తు పదార్థాలు పల్లె పల్లెకి మూల మూలకు చేరిపోయినాయి. కాబట్టి విద్యార్థులు కానీ యువతీ యువకులు కానీ చెడిపోక ముందుకే వారిని ఆరోగ్యవంతమైనటువంటి జీవితం గడపడానికి, వారు బాగుండడానికి, వారి ఇల్లు బాగుండడానికి, సమాజం బాగుండడానికి, ఊరు బాగుండడానికి, ఆరోగ్యకరమైనటువంటి సమాజం కోసం సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ కృషి చేస్తుంది. పోయిన సంవత్సరం కూడా మేము say no to drugs yes to life పేరుతో హాఫ్ మారథాన్ సెకండ్ ఎడిషన్ నిర్వహించాము. మా ఈ సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ విడదీయరాని భాగస్వామిగా సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ అందరు ఎస్ఐ నీలేష్ గారు మిగతా పోలీస్ అధికారుల సహాయ సహకారాలతో ఇక్కడ సోషల్ వెల్ఫేర్ విద్యార్థులతో 2K run నిర్వహించడం జరిగింది. ఇది ఈ సందేశం, ఈ ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి సందేశం అన్ని ప్రాంతాలకు చేరాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అందుకోసం మేము కృషి చేస్తున్నాం. మాకు మీరందరూ సహకరించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం.
చేర్యాల పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు యాంటీ డ్రగ్స్ వ్యతిరేకంగా 2K run నిర్వహించడం జరిగింది. దాంట్లో సిద్దిపేట నుంచి చేర్యాల వరకు సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ సభ్యులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కార్యక్రమానికి సంఘీభావం కూడా తెలిపారు. మొత్తానికి ఈ సమాజం అంతా కూడా ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కోసం అటు పోలీస్ శాఖ, ఇటు సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ కృషి చేస్తుంది. దాంట్లో భాగంగానే వచ్చే నెల జూలై 27న third edition of Siddipet half marathon నిర్వహించడానికి ఇప్పటికే రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యాయి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. సమాజం ఆరోగ్యవంతమైన సమాజం కోసమే సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ కృషి చేస్తుంది. ముఖ్యంగా యువతలో ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా, డ్రగ్స్కు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో మనము ఫిజికల్ యాక్టివిటీ వైపు పిల్లల్ని మలచడం కోసమే ఈ యొక్క సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ లక్ష్యం. ఆ క్రమంలోనే మనము ప్రతి సంవత్సరం కూడా యాంటీ డ్రగ్స్కు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తూ ఇప్పటికే జిల్లాలో ఒక మండలాన్ని మోడల్ మండలంగా తీసుకుని ఆ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో యాంటీ డ్రగ్స్ వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మళ్ళీ సిద్దిపేట చేర్యాల పోలీసు వారు నిర్వహించినటువంటి ఈ యొక్క యాంటీ డ్రగ్స్ 2K రన్లో కూడా మేము పాల్గొనడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు కూడా చాలా సంతోషంగా పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో సమాజాన్ని ఆరోగ్యవంతమైన సమాజం కోసం, ఆరోగ్యవంతమైనటువంటి చేర్యాల కోసం, ఆరోగ్యవంతమైనటువంటి సిద్దిపేట కోసం కృషి చేయడంలో పోలీసుతో పాటు మేమందరం కూడా సహకరిస్తూనే, నిరంతరం సహకరిస్తూనే ఈ సమాజ ఉద్ధరణ కోసం పాటుపడతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, అదేవిధంగా వచ్చే జూలై 27 నిర్వహించే సిద్దిపేట హాఫ్ మారథాన్లో అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొనాలి. ఈ సమాజ ఉద్ధరణకు అందరూ కూడా చైతన్యం చెప్పి కోరుతా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.